ఓం గరుడాయ నమః. ఈరోజు గరుడ పంచమి లేదా nagapanchami సందర్భంగా దాని ప్రాముఖ్యతను తెలుసుకుందాం. nagapanchami ప్రాముఖ్యతను సాక్షాత్తు పరమేశ్వరుడే స్కంద పురాణంలో వివరించాడు. శ్రావణశుద్ధ పంచమి అత్యంత విశిష్టత సంతరించుకుంది. ఆదిశేషుని సేవకు సంతోషించిన విష్ణుమూర్తి ఏదైనా వరం కోరుకోమని అడిగితే తాము ఉద్భవించిన పంచమి రోజున సృష్టిలోని మానవాళి సర్పపూజలు చేయాలని కోరుకుంటాడు. ఆదిశేషుని కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు శ్రావణ శుక్ల పంచమి రోజున జనులు సర్పపూజలు చేస్తారని వరమిస్తాడు. nagapanchami రోజు నాగులను పూజించి గోధుమతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెడతారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. nagapanchami రోజున విషాణి తస్య నశ్యంతి నటాం హింసంతి పన్నగాహ నా తేష సర్పతో వీర భయం భవతి కుత్రచిత్ ఈ మంత్రాన్ని చదువుతూ పుట్టలో పాలు పోయాలి. nagapanchami రోజున పూజ చేసిన వారికి విషబాధలుండవు, సర్పబాధలుండవు అని చెప్తారు. సర్ప స్తోత్రాన్ని ప్రతిరోజు కానీ nagapanchami రోజున కానీ చదివిన వారికి ఇంద్రియాల వలన ఎటువంటి బాధలు, రోగాలు రావు అని చెప్తారు. వంశాభివృద్ధి, సంతానాభివృద్ధి, కార్యసిద్ధి కలిగి కార్ప కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోతాయని చెప్తారు.